మారుతి అనే నేను
సిండికేట్ రైతు సేవా సహకార సంఘం
సిండికేట్ రైతు సేవా సహకార సంఘం మైదుకూరు యొక్క
మైదుకూరు యొక్క పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ చైర్మన్గా
పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్ట ప్రకారము
ఆంధ్రప్రదేశ్ సహకార చట్ట ప్రకారము నియమ నిబంధనల మేరకు
నియమ నిబంధనల మేరకు సంఘము బైలాను అనుసరించి
సంఘము బైలాను అనుసరించి
నాకు లభించిన అధికారాలు
నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతల మేరకు
మరియు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతి కొరకు
సంఘ సభ్యుల అభ్యున్నతి అభ్యున్నత మేరకు అభ్యున్నత కొరకు మరియు సంఘ అభివృద్ధి కొరకు పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అభ్యున్నతి కొరకు మరియు సంఘ అభివృద్ధి కొరకు పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. బైనబోయిన నరసింహులు నేను సిండికేట్ రైతు సేవా సహకార సంఘం యొక్క ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సహకార సంఘముల చట్ట ప్రకారము నియమ నిబంధనల మేరకు సంఘము బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలను మరియు బాధ్యతల మేరకు సంఘం యొక్క సభ్యుల అభ్యున్నతి కొరకు సంఘం అభివృద్ధి కొరకు పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలాగే మన బ్యాంకుకి మన రైతుల దగ్గరికి అనుసంధానంగా ఉంటూ ఎటువంటి లాభాపేక్ష లేకుండా చెడ్డ పేరు లేకుండా మసులుకుంటానని మన మైదుకూరు సిండికేట్ సేవా సహకార సంఘం చైర్మన్గా నేను ఈరోజు మీకు మాటిస్తున్నాను. మన బ్యాంకుని అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మైదుకూరు సహకార సంఘ సొసైటీ చైర్మన్గా మన మారుతి, అదే రకంగా డైరెక్టర్ నరసింహులు, అదే రకంగా చిన్నకొండారెడ్డి డైరెక్టర్ వీళ్ళ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, అదే రకంగా వేదిక పైన ఉన్నటువంటి డిఎస్ఓ వెంకటసుబ్బయ్య గారికి, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. నిజంగా మన మైదుకూరులో ఈ సొసైటీ అనేది ఒక నెంబర్ వన్ పొజిషన్ ఉందంటే చాలా గర్వకారణం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడే డిఎస్ఓ గారు చెప్తున్నారు, అన్ని మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంఘాల కన్నా మన మైదుకూరు సొసైటీలో చాలా మంచి పేరు, మంచి సొసైటీ అంటే మైదుకూరు అంట. ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ కూడా తీసుకుని పోతానంటే మనందరికీ చాలా సంతోషకర విషయం అని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ప్రతి సొసైటీలో ఆదాయం ఉండేది కాదు, అయితే ఇక మైదుకూరు సొసైటీలో ప్రతి నెల నెల రెండు లక్షల రూపాయల ఆదాయం ఉంటుందంట ఇక్కడ ఈ సొసైటీలో. మామూలు ఇక్కడ ఈ సొసైటీ ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏర్పడి, కొన్ని సొసైటీలు సుమారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి ఏర్పడిన సొసైటీలు ఇంత అభివృద్ధి కాల. ఇది ఓన్లీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏర్పడి ఇప్పటికి సుమారుగా రైతుల డబ్బులే ఎఫ్డి రూపంలో ఐదు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఎఫ్డి రూపంలో ఉందంటే అది ఎంత మంచి సొసైటీ మీరు అర్థం చేసుకోవాలా. ఏ సొసైటీలో ఇంత ఫిక్స్డ్ డిపాజిట్ అనే స్కీమ్ ఎక్కడ లేదు. ఈ సొసైటీలో ఫిక్స్డ్ స్కీమ్ రూపంలో రైతులందరూ పెట్టినంటే చాలా సంతోషము. ఇక్కడ బ్యాంకుల తరఫున సుమారు పదిన్నర కోట్ల రూపాయలు బ్యాంకు తరఫున లోన్ ఇస్తే, ఇక మన ఉన్నటువంటి ఐదు ముప్పై లక్షలు కలిపి పదహైదు కోట్ల రూపాయలు రైతులకు రుణాలు ఇవ్వడం జరిగింది. ఈ రైతులు కూడా ప్రతి ఒక్కరు ఇప్పుడే నాకు చెప్పారు, రైతులకు లక్ష రూపాయలు లోన్ ఇస్తే పది పదివేలు పట్టుకొని తొంభై వేలు ఇస్తామని చెప్పి ఇప్పుడే మన డిఎస్ఓ గారు చెప్పడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి నాకు నా దృష్టికి రాలేదు, ఇప్పుడు దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా ఖచ్చితంగా రేపు మన ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా దానికి ఒక ప్రణాళిక తీసుకొచ్చి రైతాంగానికి సుమారు ఇరవై ముప్పై లక్షల రూపాయలు ఆస్తులు పెడితే వీళ్ళు ఇచ్చే నాలుగైదు లక్షలు ఇచ్చేది. అంటే వీళ్ళు వసూలు చేయాలంటే ఇమీడియట్గా ఈ చట్టానికి సొసైటీకి బలమైన చట్టాలు ఉన్నాయి అనుకుంటే వారం లోపల యాక్షన్ పాడి ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు. అయినా కూడా రైతాంగానికి ఇటువంటి ఇబ్బంది పెట్టవద్దు, రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి ఆ ఉద్దేశంతో ఎవరు దాని మీద ప్రజలు చేయడం లేదు. మనం కూడా అర్థం చేసుకోవాలా. ఇంకొకటి మన రైతాంగం అనుకుంటూ ఎందుకు ఏదో ఒక ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత దాన్ని రైతు రుణం రుణమాఫీ చేస్తానని చెప్పి కూడా కొంతమంది డబ్బులు కట్టడం లేదు. ఇప్పుడు అది అటువంటి పరిస్థితి రుణమాఫీ చేసే పరిస్థితి ఎటువంటి పరిస్థితి లేదు. మీరు డబ్బు కట్టకపోతే దానికి వడ్డీ కొద్ది ఇప్పుడు ఇచ్చేది వీళ్ళు ప్రతి ఏడు పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తాను, మీరు కట్టకపోతే.
అంతా నీ సెల్లే అవుతుందా? సెల్లే పోతుంది అంతా మొత్తము. సార్ అయిందా సార్? అయిందా సార్? ఇటు చూడండి. వారే కరెంట్ ఏంది ఇట్లా?
ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా రైతులకు అందుబాటులో ఉండు అందుబాటులో అందుబాటులో ఉండి యూరియా కానీ, సతవలు కానీ, మందులు కానీ అన్ని సకాలంలో అందిస్తూ బ్యాంకుకి మరియు మన మైదుకూరు నియోజకవర్గానికి మంచి పేరు తెస్తానని సభా కుటుంబ సభా సముఖంగా తెలియజేస్తున్నాను. రుణాలను కూడా అందిస్తానని తెలియజేస్తున్నాను. పాశం మారుతి. అంటే.